Welcome to iDream Media. So ఈరోజు మనం అరుణాదేవి గారి యోగాశ్రమంలో ఉన్నాము. సో ఇక్కడ అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయనే సంగతి మనకు తెలిసిందే. మనం మెడిసినల్ ప్లాంట్స్ సిరీస్ అనేది చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు మనం మొదటిగా తెలుసుకుందాం ఏంటంటే మారేడు గురించి. మారేడు అనగానే సో జనరల్గా ఈ కార్తీక మాసంలో ఈ మారేడుకి చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి దీన్ని సమర్పించినంతనే సో శివయ్య కరుణిస్తాడని చెప్తూ ఉంటారు. అయితే ఈ మారేడులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, వీటిని ఎలా వాడుకుంటే మనకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురువు అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
నాకు ఇక్కడ రావడం చాలా ఇష్టం, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి అంతే కదా, ఇలాంటి దేవుడికి సంబంధించిన ప్లాంట్స్ కూడా ఉంటాయి. సో ఈ ఈ మారేడు అంటే నాకు చాలా ఇష్టం మ్యామ్. సో ఏదైనా మనం ఒక కోరిక తీరాలి అంటే శివయ్యకి ఇది ఇవ్వగానే కోరిక తీరుస్తాడని చెప్తూ ఉంటారు. అయితే ఇది కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం, శివునికి ప్రీతికరమైన మాసం. సో తప్పనిసరిగా ఒక మారేడు దళం సమర్పించి ఈ మాసంలో మనం కోరిన ఏదైనా కోరిక అయితే నెరవేరుతుంది అంటారు. సో అయితే ఈ మారేడులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సో వీటి వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయని మీరు చెప్తూ ఉంటారు. ఏం చెప్తారు మ్యామ్ ఓవరాల్గా దీనికోసం?
మారేడు దళం చాలా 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 మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. చాలా రకాలకి ఇది ఉపయోగించవచ్చు. శివుడికి చాలా ఇష్టమైంది. ఆ ఎందుకంటే శివుడు ఆయన గరళం మింగాడు అని చెప్తారు. అంటే విషం కూడా ఆయన డైజెషన్ చేసుకునే అంత శక్తి ఆ శివుడికి ఉంది. ఆయన ఆయన ఇక్కడే ఆపేశాడు కాబట్టి శివుడి కంఠం నీలంగా ఉంటుంది, ఎందుకంటే నీలకంఠుడు అని అంటారు.
గరళకంఠుడు.
ఎందుకంటే ఆ పాయిజన్ ఇక్కడే ఉంది, ఆయన ఇక్కడే అంటే లోపలికి వెళ్లకుండా అక్కడే ఆపేశాడు. సో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ మారేడు దళంలో ఉన్న ఇది ఏంటంటే ఎప్పుడైనా ఫుడ్ పాయిజన్ లాంటివి ఏమన్నా అయితే ఈ ఈ మారేడు ఆకు మనకి ఫుడ్ ద్వారా ఏదన్నా అయింది అన్నప్పుడు ఇమీడియట్గా రెండు మంచి లేత ఇట్లా ఇలా ఉన్నప్పుడు రెండు ఆకులు తీసుకొచ్చేసి మంచిగా కడిగేసి నమిలేసేయాలి.
బా చూడగానే ఎంత బాగుంది కదా మ్యామ్ ఇది.
నమిలేసేసి మీరు మింగాల్సిన అవసరం కూడా లేదు, నమిలి రసం మింగాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం సేపు బాగా నమిలేసి ఊసేయచ్చు. ఊసేస్తే కూడా మీకు డయేరియా అంటే ఫుడ్ పాయిజన్ నేను చెప్పేది, మీరు మామూలుగా డయేరియా ఉంటే వాడడం కాదు, ఫుడ్ పాయిజన్ అన్నమాట. అలా అయినప్పుడు అది అలా ఆకు నమిలేసి ఒక రెండు సార్లు మూడు సార్లు అలా చేసినట్టయితే ఆ ఫుడ్ పాయిజన్ మనకి ఆ ప్రభావం చాలా తొందరగా తగ్గిపోతుంది. సాధారణంగా ఈ మనం ఏదైనా కాపర్లో తెలియకుండా ఒక్కొక్కసారి తిన్నప్పుడు, ఏదైనా పాలు మజ్జిగ అలాంటివి తెలియకుండా తీసుకుంటున్నప్పుడు అది ఫుడ్ పాయిజన్ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత బయట ఫుడ్ తిన్నప్పుడు, లేకపోతే ఒక్కొక్కసారి ఏంటో తెలియదు, పొట్టంతా అప్సెట్ అయిపోతుంది, కానీ ఏదో పాయిజనింగ్ జరిగింది, మనకి ఏదో ఫుడ్ ఏదో పడలేదు అనేది తెలుస్తుంది.
ఉమ్. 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 అనేది తెలుస్తుంది.
అలాంటప్పుడు ఈ ఆకు నమిలేసి ఊసేయచ్చు, కొంచెం మింగొచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే మింగక కూడా కూడా పర్వాలేదు, ఎప్పుడైతే నోట్లో వేసి నములుతారో అది డైజెషన్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్. ఓకే.
సో అలా నమిలి ఊసేస్తే ఈ ఆకు దానికి సంబంధించిన ఆ ఫుడ్ పాయిజన్ ప్రభావం లేకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే క్యాన్సర్ వాళ్ళకు కూడా ఇది చాలా చాలా బాగా మంచిది.
ఓ.
ఈ ఈ ఆకు మనం నేను క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఈ ఆకు పెరుగన్నంలో తోడు పెట్టేసుకుని, అంటే మనం రాత్రి కొంచెము పాలు తీసుకుని, ఆవు పాలు అయితే మంచిది, ఒకవేళ ఆవు పాలు లేకపోయినా సరే మామూలు పాలు అయినా సరే పాలు తోడు పెట్టుకుంటాం కదా, కాస్త అన్నం తీసుకుని, అంత అన్నం తీసుకుని ఫస్ట్ కొంచెం నీళ్లు పోసి అన్నాన్ని బాగా కలిపి తర్వాత కొంచెం పాలు పోసేసి ఈ ఆకు, అంత అన్నానికి మూడు ఆకులు, ఇది మూడు కదా, మూడు దళాలు అని అంటాం కదా, త్రిదళం అని అంటాం కదా, ఆ మూడు ఆకులు ఆ బంచ్ లాగా మూడు ఆకులు తీసేసుకుని ఆ కడిగేసేసి ఆ అన్నంలోనే పెట్టేసి ఈ పాలు పోసేసి తోడేసేసేయాలి.
ఉమ్. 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 త్రిదళం. ఉమ్. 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 సో నైటే ఈ లీఫ్ తో పాటు తోడేయాలి.
నైటే తోడేసేయాలి.
ఓకే. ఉమ్.
తోడేసేసి కొంచెం అంటే బ్రేక్ఫాస్ట్ మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఇంత ఒక రెండు మూడు ముద్దలు ఉండేటట్టుగా అంతే, అంత తీసేసుకుని పొద్దున్నే కనుక మనం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టైంలో కనుక అలా తింటే మంచి వాళ్ళకి చాలా మంచిది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
అంటే క్యాన్సర్ కూడా తగ్గే గుణం దీనికి ఉంది.
ఓకే.
అలాగే మారేడు కషాయం కూడా, కషాయము వేరు టీ వేరు.
ఉమ్. ఉమ్.
కషాయం అంటే బాగా ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసి హాఫ్ గ్లాస్ వరకు మరగబెట్టామనుకోండి అది కషాయం అవుతుంది.
ఉమ్. ఉమ్.
టీ అంటే ఊరికే ఓ రెండు మూడు నిమిషాలు మరగబెడతాం అంతే, అంటే దాంట్లో ఉన్న ఆ మెడిసినల్ వాల్యూస్ అంతా వాటర్లోకి వస్తాయి అంతే, పెద్దగా టేస్ట్ ఏమి మరీ భయంకరంగా ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కషాయం అయితే చాలా చేదుగా అలా ఉంటాయి అన్నమాట.
ఉమ్.
సో హెర్బల్ టీ లాగా కూడా ఇది హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ,
ఉమ్. ఉమ్.
హార్ట్ స్టంట్ వేసిన వాళ్ళు, రెగ్యులర్గా ఏదైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు, హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఈ టీ పనిచేస్తుంది, బాగా అవుతుంది.
ఉమ్. ఉమ్. అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది. ఉమ్.
సో మీ టీ లాగా అన్నమాట, ఊరికే ఒక బంచ్ చేసి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మరగబెట్టుకుని టీ లాగా వడపోసుకుని తాగాలి.
ఉమ్. ఉమ్.
సో మారేడాకు మనకి చాలా రకాలుగా ఉపయోగించవచ్చు, క్యాన్సర్ దాంట్లో ఉపయోగించవచ్చు.
ఉమ్. ఉమ్.
అలాగే మనం రెగ్యులర్గా టీ తాగడం వల్ల మనకి మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అందుకే వన్ వీక్ కొంచెం మారేడాకు తాగండి, వన్ వీక్ రావి ఆకు తాగండి, వన్ వీక్ తులసి తాగండి, ఇట్లా చెప్తాం.
ఉమ్. ఉమ్.
ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ప్రాబ్లమ్స్ ఆల్రెడీ సఫర్ అయ్యే వాళ్ళకి ఇలా తాగండి అని చెప్తాం.
ఉమ్. ఉమ్.
ఈ మారేడు గాలి తగిలిన, ముఖ్యంగా వింటర్లో అంటే చలికాలంలో, కార్తీక మాసం అంటే శివ శివ అంటూ చలి వస్తుంది, మళ్ళీ శివ శివ అనుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్తారు, శివరాత్రికి వెళ్ళిపోతుంది అని చెప్పారు.
వెళ్ళిపోతుంది, శివరాత్రికి వెళ్ళిపోతుంది.
ఈ మా ఈ మొత్తం ఈ కార్తీక మాసం దాంట్లో మారేడు, ఉసిరి ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇవి టీ తాగితే ఈ సీజన్లో అందరూ ఎవరైనా సరే దాన్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టీ బాయిల్ చేసుకుని టూ త్రీ మినిట్స్ తాగితే చలికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి.
ఓకే, అంటే ఆస్తమా, skin issues.
అంటే డ్రై అయిపోవడం, ఓవర్గా ఎక్కువ dry Skin issues మనకి, తర్వాత కొంచెం బాగా డిప్రెషన్గా ఉంటుంది చలికాలంలో. డిప్రెషన్ కేసెస్ ఎక్కువ ఉంటాయి మామూలుగా, కొంచెం ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుంది అనమాట, డల్గా ఉంటారు.
Winter blues అంటారు కదా.
అవును, మనకి తక్కువ ఉంటాయి కానీ కొంచెం ఇప్పుడు మనకు కూడా ఎక్కువే ఉంది కాబట్టి కొంచెం సీజన్లో కొంచెం ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ మారేడు ఆకు కనుక ఈ వింటర్ అన్ని రోజులు తాగితే చాలా చాలా మంచిది అన్నమాట.
అయితే మ్యామ్ జనరల్ గా మనం చూస్తూ ఉంటాము మారేడు ఫ్రూట్ ఉంటుంది కదా, దాంతోని నార్త్ ఇండియాలో షర్బత్ ఇస్తారు అని.
అవును అవును,
సో అసలు ఏంటి అది?
ఆ నార్త్ ఇండియాలోనే కాదండి, ఈ మారేడు పండు ఆ మనకి ఇక్కడ కూడా ఆ పండ్లు వచ్చినప్పుడు బాగా, అంటే మనకి ఇక్కడ తక్కువ కదండి, ఇక్కడ చెట్లు తక్కువ, ఊళ్ళల్లో అయితే ఉంటాయి. తర్వాత మనం అరకు అటువైపు వెళ్ళినప్పుడు అసలు వాళ్ళకి ఎన్ని ఉంటాయి, మామూలుగా మీరు వెళ్తుంటే రోడ్డు మీద పెట్టి అమ్మేస్తారు ఈ సీజన్లో ఆ కాయలు, మారేడు కాయలు అవి అవి తీసుకొచ్చి మనం జ్యూస్ చేసుకుని తాగొచ్చు, చాలా మంచిది. ఆ ఇది ముఖ్యంగా ఈ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కనుక ఆ జ్యూస్ కనుక తాగితే చాలా మంచిది మారేడు. మారేడు చాలా వాళ్ళకే అని కదా, అన్ని విధాలుగా కూడా మనకి మంచిది. మనకి మన నర్వస్ సిస్టమ్ కానీ స్ట్రెంగ్తన్ అవ్వడానికి, యాక్టివేట్ అవ్వడానికి, స్టిమ్యులేట్ చేయడానికి కూడా మారేడాకు పనిచేస్తుంది.
ఓకే.
ఈ కార్తీక మాసం అన్ని రోజుల్లో అందరూ శివుడికి పూజ చేస్తారు ప్రొద్దున్నే లేచి, ఒక్క మారేడు దళమైనా సమర్పించుకుంటారు, ఏది లేకపోయినా ఒక్క ఆకు. అలా మీరు శివుడి దగ్గర పెట్టిన ఆ దళాన్ని మీరు దాన్ని పాడేయకుండా మళ్ళీ దాన్ని కనుక మీరు తీసుకుని మీరు ప్రసాదంగా కాస్త ఒక కొంచెం ఒక కప్పు నీళ్ళల్లో వేసుకుని ఒక త్రీ ఫోర్ మినిట్స్ మరగబెట్టుకుని, మరగబెట్టిన తర్వాత మూత పెట్టేసేయండి. అట్లా మూత పెట్టేసి కొంచెం సేపు అలా ఉంచండి, ఒక్క నిమిషం అలా వదిలేసేయండి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత మీరు అది తాగండి. మీకు ఏదైనా కలుపుకోవాలి అని అంటే కొంచెం హనీ అట్లా కలుపుకోవచ్చు, లేకపోతే ఓన్లీ వన్ టీ, కొద్దిగా కొద్దిగా ఉంటుంది, చేతి పెద్దగా ఏమి ఉండదు. తీసుకుని కనుక శివుడి ప్రసాదంగా కనుక మీరు తీసుకుంటే శివుడు మనకి ఆ మంచి బ్లెస్సింగ్స్ మనల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్తారు. అందుకే ఆ దళం ఆయనకి సమర్పించిన తర్వాత అది మన గుళ్ళోకి వెళ్తే కూడా, శివాలయంలోకి వెళ్తే ఇప్పుడు మనం ఈ సీజన్లో మనకి వాళ్ళు ఇచ్చేటప్పుడు ఒక పువ్వు కానీ అది మారేడు దళం ఇస్తారు మీకు.
అవును.
సో ఇవి ఒకటి. మనకి ఇక్కడ శంకు పుష్పాలు మనకి ఇక్కడ పెద్దగా ఇవ్వరు గుళ్ళో, కానీ మీరు కాశీ వెళ్ళారనుకోండి అసలు ఆ శంకు పుష్పాలు అయితే బ్లూ బెల్స్ అంటారు, అసలు దండలు మాట శివుడికి. అవి తర్వాత మన జిల్లేడు దండలు వేస్తారు అక్కడ, శివుడికి చాలా ప్రీతికరమైనవి అని చెప్పి. సో అవి దేవుడికి పెట్టిన తర్వాత అది మీరు ప్రసాదంగా కనుక తీసుకున్నట్టయితే మీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.
ఎస్,
అలాగే క్యాన్సర్ ఉన్న వాళ్ళు నేను చెప్పినట్టుగా పాలల్లో అట్లా తోడు వేసుకుని తింటే కూడా చాలా మంచిది. ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి దీన్ని.
ఉపయోగాలు ఉంటాయి.
మనం అంటే మనం ఇలాగా పాలల్లో తోడుపెట్టి వాడడమే కాకుండా దీని నుంచి మనకి మెడిసిన్స్ కూడా తయారు చేస్తారు ఆయుర్వేదాలు. ఎన్నో రకాలుగా దీని ఈ బెరడును కూడా ఉపయోగిస్తారు, ఆకును ఉపయోగిస్తారు, దీనికి వచ్చే కాయల్ని ఉపయోగిస్తారు, పండు అయిన తర్వాత ఉపయోగిస్తారు.
సమూలం కూడా మంచిదే.
అంత అంత మంచిది. చాలా రకాలుగా మెడిసినల్ తయారు చేసేటప్పుడు ఒకటే ఆకుని మనం వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్, సమస్యలను బట్టి దాన్ని తయారు చేసే విధానం వేరు వేరుగా ఉంటుంది.
ఎస్, అయితే మ్యామ్
బట్ అందరూ వాడుకునేటట్టుగా సింపుల్గా ఇలా టీ ఇలాంటివి చాలా మంచిది.
ఎస్ అయితే శివుడు చాలా హీట్గా ఉంటారు. సో అంతటి హీట్ని తగ్గించడానికి ఈ మారేడు దళం ఉపయోగపడుతుంది. అంటే మన ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది అని అంటారు కదా. సో చాలా మందికి మీరు ఆయుర్వేదం ప్రకారం కూడా చెప్తూ ఉంటారు, వేడి తత్వం ఉన్న శరీరం ఉంటుంది అని. అలాంటి వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, అందరూ తీసుకోవచ్చు అండి. వేడిగా ఉన్న వాళ్ళు అంటే కఫా బాడీ ఉంది తీసుకోకూడదు అట్లా ఏం ఉండదు. ఈ చలికాలం ఈ నెల రోజులు, ఈ కార్తీక మాసం అన్ని రోజులు మీరు దీన్ని ప్రసాదంగా కనుక తీసుకో. కొంతమంది అది గుళ్ళో ఇస్తే ప్రసాదంగా నోట్లో వేసుకుని నమలేస్తారు కూడా.
తినేస్తారు.
అంటే ఇది మన ప్రసాదం అంటే ఇంకా ప్రసాదమే, అది తులసి ఆకు ఇచ్చారా లేకపోతే ఏం ఆకు ఇచ్చారు అనేది కాకుండా అది ప్రసాదంగా ఇచ్చినప్పుడు ఆ భక్తితో దాన్ని తీ మనం తీసేసుకుంటాం.
అవును.
ఎందుకంటే గుళ్ళో ఒకసారి ఇచ్చిన తర్వాత దాన్ని మనం ఎక్కడ పడేయలేం కూడా. ఈ గుళ్ళో ఇచ్చేది మెడిసినల్ ఇవే ఉంటాయి, ఏదైనా ఆకులు కానీ ఏదైనా కూడా.
ఎంత గొప్ప, అవును, ఎంత గొప్ప సైన్స్ కదా మ్యామ్. నిజంగా తులసి దళాలు ఉంటాయి, మారేడు దళాలు ఉంటాయి, సో ఉసిరి ఉంటుంది. అసలు ఎంత ప్రతిదీ కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నవి అక్కడ.
అవును.
మనం జనరల్గా ఊరికే పెడతాము అన్నదానికి అసలు ఏం లేదు. కోకోనట్ అంటే కోకోనటే, ఇంకా దానిలో ఉన్న ఆరోగ్య విలువలు, పోషక విలువలు అంటే ఇంకా చెప్పలేనివి. Yes, everything is science. So అందుకోసమే ప్రసాదంగా ఇవి పెట్టాలి, ఈ టైంలో ఇవి పెట్టాలి అని చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పులిహోర, దద్దోజనం, వాటి వెనక కూడా చాలా ఆరోగ్య రహస్యం ఉంటుంది. అవి కూడా నేను మిమ్మల్ని అడిగి తెలుసుకుంటాను. చాలా చక్కగా చెప్పారు మారేడు దళం గురించి, మారేడు విశిష్టత గురించి. క్యాన్సర్ తగ్గిస్తుంది, అంతేకాదు ఆల్కలైన్ చేస్తుంది బాడీని, ఇక హీట్ తగ్గిస్తుంది. మీరు అన్నట్లుగా ఏదైనా విషం, ఫుడ్ పాయిజన్ అయినా అలాంటి విషం మన బాడీలోకి వెళ్లకుండా చేస్తుంది. ఒకటేంటి చాలానే ఉన్నాయి. సో మారేడు టీ తయారు చేసుకోవడం చాలా ఈజీ, మీరు చెప్పినట్లు కషాయము తీసుకోవాలని కోరుకున్నాం. ఈ ఈ వింటర్ అంతా శివుణ్ణి ప్రార్థిస్తూ ఈ విధంగా ఏదైతే మనం సమర్పిస్తామో వాటిని మనం ప్రసాదంగా తీసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.